అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ప్రెగ్నెంట్ చేస్తే 25 లక్షలు. సో ఒక అమ్మాయి ఒక వీడియో చేసింది. అది సోషల్ మీడియాలో ఒక కాంట్రాక్టర్, అతను కూడా 44 ఏళ్ల వయసున్న ఒక వ్యక్తి, ఒక అంకులు ఈ వీడియో చూశాడు 2 months back. దాంట్లో ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇలా నేను మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందని, నా దగ్గర డబ్బులు కూడా చాలా ఉన్నాయి, కారు బంగ్లా అన్నీ ఉన్నాయి, బంగారం కావాల్సినవి మొత్తం ఉన్నాయి, కానీ మా ఆయన వల్ల నాకు పిల్లలు పుట్టట్లేదు. సో నన్ను గనక ఎవరన్నా పిల్లలు పుట్టేలాగా నాకు చేస్తే వాళ్ళకి నేను వాళ్ళ కష్టం నేను ఉంచుకోను, 25 లక్షల రూపాయలు ఇస్తానని ఆవిడ ఒక వీడియో చేసింది. ఫేస్కి బ్లర్ వేసింది. సరే, ఆవిడ పెద్దింటోళ్ళ అమ్మాయి కదా, ఫేస్ బయటకు వస్తే బాగోదనుకొని ఈ 44 ఏళ్ళ అంకులు ఉన్నారు కదా, ఆయన పెద్ద మనసు చేసుకొని కింద ఇచ్చిన నెంబరు సంప్రదించండి అని ఉంటుంది కదా, ఆ నెంబర్కి అంకుల్ ఫోన్ చేశాడు. చేస్తే ప్రెగ్నెంట్ జాబ్ అని చెప్పి మాట్లాడారంట. అదేంటి ఒక అమ్మాయి ఇట్లా ప్రెగ్నెంట్ చేస్తే 25 లక్షలు ఇస్తానన్నారు, ఏంటి కథ అంటే, లేదండి ఆవిడ మా వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళే, సో దానికి సంబంధించి ముందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అండ్ ఒక కార్డు కావాలి, ఐడెంటిటీ కార్డు లాంటిది, అండ్ జిఎస్టీలు కట్టాలి, టీడీఎస్లు, మరి మీరు 25 లక్షలు డబ్బులు తీసుకుంటున్నారంటే మామూలు విషయమా? సో దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ ఉంటాయి, మీరు అవన్నీ పూర్తి చేయండి అని చెప్పి ఆ అబ్బాయికి, ఆ కాంట్రాక్టర్కి చెప్పారు. అబ్బాయి కాదు, అంకుల్, 44 ఏళ్ళు ఆయనకి, ఆయన కాంట్రాక్టర్గా వర్క్ చేస్తున్నాడు పూణేలో. అయితే సరే అని చెప్పి వాళ్ళు ఎప్పుడు అడిగినా సరే ప్రెగ్నెంట్ జాబ్ నుంచి ఎవరైతే ఫోన్ చేస్తారో ఇతనికి, సో అండ్ సో రీజన్, లేకపోతే ఒకసారి బ్లడ్ టెస్ట్కి రండి, ఒకసారి మీ స్పర్మ్ కౌంట్ ఎంత ఉందో చూడాలి అని చెప్పి మాట్లాడిన ప్రతిసారి ఇతను అసలు బేసిక్గా ఇతనికి స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంటుంది, అయినా సరే 25 లక్షల రూపాయలు వస్తాయనే ఒకే ఒక్క ఆశతో ఆయన వెళ్ళి వాళ్ళు చేసిన టెస్టులన్నీ, బ్లడ్ టెస్టులు కావచ్చు, యూరిన్ టెస్టులు కావచ్చు, అన్నీ చేయించుకున్నాడు. వాళ్ళు కూడా అసలు నిజంగానే బ్లడ్ తీసుకొని అసలు మీకు అన్నీ చాలా బాగున్నాయి, WBC, RBC, haemoglobin next లెవెల్లో ఉన్నాయని చెప్పి ఆయనకి సర్టిఫికేట్లు ఇవ్వడం, పెద్ద మాఫియా. కేటుగాళ్ళు ఇంకా అలాగే చేస్తారు కదా. సో ఈయన కూడా ఎక్కువ ఎగ్జైట్ అయిపోయి ఎప్పుడు కలవాలి ఎప్పుడు కలవాలి అని చెప్పి దాదాపుగా వాళ్ళకు 2 months time period పెట్టారు. 2 months time period పెడితే ఈ 1.5 మంత్లో, వాళ్ళు పెట్టిన 2 మంత్స్లో 1.5 మంత్లో దాదాపుగా మనోడి దగ్గర నుంచి 11 లక్షల రూపాయలు అడ్డంగా లాగేశారు. ఒకసారి రిజిస్ట్రేషన్ అన్నారు, తర్వాత ఐడి కార్డు అన్నారు, తర్వాత జిఎస్టీ అన్నారు, తర్వాత టీడీఎస్ అని చెప్పారు, ఆ ఫార్మాలిటీస్ ఈ ఫార్మాలిటీస్ అని చెప్పి 11 లక్షలు గుంజేశారు. సో ఫైనల్గా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ లిఫ్ట్ చేస్తే మనకు అర్థమైంది, సో నేను పోయాం మోసం అని చెప్పి అర్థమైన తర్వాత పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఇక వాళ్ళు పడాల్సిన బాధలు వాళ్ళు పడుతున్నారు. సో ఏదేమైనప్పటికీ ఈ 44 ఏళ్ళ అంకులు కావచ్చు, 25 ఏళ్ల కుర్రోడు కావచ్చు, ఎవరైనా సరే, సో ఇలాంటి స్కామ్స్ నుంచి కొంచెం అవేర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో 44 ఏళ్ల అంకుల్ ఆరాటం గురించి మీరేమనుకుంటున్నారు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నానండి Manamtv.